ఈ ప్రపంచంలో ఉన్నటువంటి మనుషులందరినీ కూడా నాలుగు రకాలుగా విభజించారు. మనుషుల యొక్క స్వభావం ఎలా ఉంటుంది అనే దాన్ని బట్టి నాలుగు రకాలుగా మనుషుల్ని విభజించారు శాస్త్రంలో. ఏమిటి మొదటిది ఏమిటి అని అంటే, మొదటి విభాగం ఏమిటి అనంటే సత్పురుషులు అని అంటారు వాళ్ళని. మొదటి విభాగానికి చెందిన వాళ్ళని సత్పురుషులు అని అంటారు. అంటే వీళ్ళు ఎలా ఉంటారు, వీళ్ళ స్వభావం ఎలా ఉంటుంది, ఎవరిని మనం సత్పురుషులు అని అనాలి అని అంటే దానికి శాస్త్రంలో చెప్పారు, ఎవరైతే తమ యొక్క స్వార్థం గురించి ఆలోచించకుండా ఎప్పుడు ఇంకొకళ్ళకి మంచి చెయ్యాలనే ఆలోచిస్తూ ఉంటారో వాళ్ళని సత్పురుషులు అని అంటారు. అంటే ఇంకొకరి మంచి కోసం తమ స్వార్థాన్ని కూడా వదిలేస్తారు. నాకు మంచి జరగకపోయినా పర్వాలేదు, నాకు ఇబ్బంది వచ్చినా పర్వాలేదు, వాళ్ళు బాగుండాలి, అందరూ బాగుండాలి, మిగతా వాళ్ళందరూ బాగుండాలి అని ఎవరైతే భావిస్తారో, అంటే ఇంకొకరి మంచి కోసం తమ స్వార్థాన్ని కూడా త్యజిస్తారో వాళ్ళని సత్పురుషులు అని అంటారు. దీన్నే శాస్త్రంలో చెప్పారు, ఏతే సత్పురుష పరార్థ ఘటకాః స్వార్థాన్ పరిత్యజ్యయే. తమ యొక్క స్వార్థాన్ని కూడా వదిలేసి ఇంకోళ్ళ మంచి కోసం ఎప్పుడు కూడా ప్రయత్నిస్తూ ఉంటారు, వీళ్ళని సత్పురుషులు అని అంటారు. ఇంకా రెండో విభాగానికి చెందిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళు ఎలాంటి వాళ్ళు అని అంటే సామాన్యాస్తు పరార్థముద్యమభృత స్వార్థ అవిరోధేనయే అని అన్నారు. దీని యొక్క అర్థం ఏమిటంటే ఇంకొకటికి వీళ్ళు కూడా మంచి చేస్తారు, కానీ దానివల్ల వీడికి ఏదైనా ప్రయోజనం ఉందా లేదా, తన స్వార్థం ఉంటే కానీ ఇంకోళ్ళకి మంచి చేయరు. ఇది రెండో విభాగానికి చెందిన. మొదటి వాళ్ళు స్వార్థాన్ని వదిలిపెట్టి ఇంకోళ్ళకి పని చేస్తారు, ఇంకోళ్ళకి కావాల్సింది చేసి పెడతారు. కానీ వీళ్ళు ఏం చేస్తారు అని అంటే, నేను కావాలంటే ఇంకోటికి కావాలంటే మంచి చేస్తాను, కానీ నాకు కూడా ఏదో ఒకటి ఉండాలి దాంట్లో, నాకేం దొరుకుతుంది, నాకేమిటి దీనివల్ల, నాకేదైనా వస్తుంది అని అంటేనే నేను చేస్తాను, సహాయం చేస్తాను, లేదంటే చేయను అని అంటాడు. ఇది రెండో విభాగానికి చెందినటువంటి వాళ్ళు. వీళ్ళని ఏమన్నారు, వీళ్ళు సత్పురుషులు అయితే కాదు, ఎందుకంటే వీళ్ళకి స్వార్థాపేక్ష ఉంది కాబట్టి వీళ్ళని సత్పురుషులు అని అనలేము. మరి వీళ్ళని ఏమనాలి అని అంటే సామాన్య జనులు అని అన్నారు. సామాన్య జనాలు ఇలా ఉంటారు అని. ఎందుకంటే సామాన్య జనాలు అని అంటే ఎక్కువ మంది లోకంలో దాదాపుగా మనకి ఇలాంటి వాళ్ళే కనిపిస్తూ ఉంటారు. సామాన్య జనాలు అని అన్నారు, అందుకోసమే వీళ్ళని. ఇంకా మూడో విభాగానికి చెందినటువంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళెవరు అనంటే పరహితం స్వార్థాయ నిఘ్నంతి అని అన్నారు వీళ్ళని. అంటే ఏమిటి, వీళ్ళు ఏం చేస్తారు అనంటే తన ప్రయోజనం కోసం ఇంకోళ్ళని ఎంతకైనా హింసిస్తూ ఉంటారు. హింసించడానికి వీళ్ళు వెనకాడరు. అంటే ఇంకోళ్ళని ఇబ్బంది పెట్టైనా తమ స్వార్థాన్ని వాళ్ళు సంపాదించుకుంటారు. ఇది మూడో విభాగానికి చెందినటువంటి వాళ్ళు. అంటే దీనివల్ల వీడికి ఏదైనా లభిస్తుంది అని అంటే మాత్రం ఇంకోటిని ఎంతకైనా హింసిస్తూ ఉంటారు. బాగా హింసించి పీడించి వీళ్ళకి కావాల్సిన దాన్ని సంపాదించుకోండి. అంటే వీడి వల్ల ఇంకెవరి ఇతరులకు ఉపయోగం అయితే లేదు, వీళ్ళు ఇతరులకు సహాయం కూడా చేయరు, కానీ తమ స్వార్థం కోసం హింసిస్తారు, ఇంకోళ్ళని పీడిస్తూ ఉంటారు ఇంకోళ్ళని. ఇది మూడో విభాగానికి చెందినటువంటి వాళ్ళు. వీళ్ళకి ఏం పేరు పెట్టారు? మొదటి వాళ్ళనేమో సత్పురుషులు అని పేరు పెట్టారు మొదటి వాళ్ళకి, రెండో వాళ్ళకేమో సామాన్యులు అని పేరు పెట్టారు, మూడో వాళ్ళకి ఏమిటి పేరు పెట్టారు అని అంటే మానుష రాక్షసాహ అని అన్నారు. అంటే ఏమిటి, మనుషుల రూపంలో ఉండే రాక్షసులు అని అన్నారు వీళ్ళని. ఎందుకు అని అంటే వీళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ స్వార్థం కోసం ఇంకోళ్ళని పీడిస్తూ ఉంటారు కాబట్టి వీళ్ళని మనుషుల రూపంలో ఉండే రాక్షసులు అని అన్నారు.
అదైపోయింది. ఇంక మూడో విభాగం అయిపోయింది. ఇంకో నాలుగో విభాగం ఒకటి ఉంది. ఈ నాలుగో విభాగం వాళ్ళు ఏం చేస్తారు అనంటే, ఈ మూడో విభాగానికి చెందినటువంటి వాళ్ళైనా ఏం చేస్తారు అనంటే, తమ స్వార్థం ఏదైనా ఉంది అనంటే ఇంకోళ్ళని హింసిస్తూ ఉంటారు. అంటే తమ స్వార్థం కోసం ఇంకోళ్ళని హింసిస్తూ ఉంటారు. దీంట్లో వాడికి స్వార్థం ఏం లేదు, వీడికి ఏం లభించేది లేదు అని అంటే ఇంకోళ్ళని ఏమీ చేయరు, వాళ్ళ పాటికి వాళ్ళు ఉంటారు. ఏమైనా వస్తుంది అంటే ఇంకోళ్ళని పీడిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు వీళ్ళు మూడో వాళ్ళు. ఈ నాలుగో వాళ్ళు ఏం చేస్తారు అని అంటే, ఏ ప్రయోజనం లేకపోయినా కూడా ఇంకోళ్ళని హింసిస్తూ ఉంటారు. ఈ మూడో వాడైనా వాడి స్వార్థం కోసం ఇంకోళ్ళని హింసిస్తాడు, కాస్త వీడికంటే నయం. ఈ నాలుగో వాడు ఏం చేస్తాడు అని అంటే, ఏ ఉపయోగం లేకపోయినా కూడా ఇంకోళ్ళని హింసిస్తూ ఉంటారు. దానివల్ల నీకేమిటి ఉపయోగం, వాడిని ఎందుకురా హింసిస్తావు, వాడు దానివల్ల నీకేమిట్రా ఉపయోగం అని అడిగామనుకోండి, వాడు ఏమంటాడు అని అంటే, ఏమీ లేదు, నాకేం ఉపయోగం ఏం లేదు, కానీ వాడు ఏడవాలి, వాడు ఏడిస్తే నేను చూస్తాను, వాడు ఏడిస్తే నేను నవ్వుతా, వాడు ఏడిస్తే నాకు సంతోషం. కాదు సరే ఏడిస్తే నీకేమిటి ఉపయోగం, నీకేముంది దొరికింది దానివల్ల, ఏమీ దొరకాల్సిన పని లేదు, వాడు ఏడవాలి అంతే, ఇంతే, ఇదే వీళ్ళు ఆలోచించేది. కాబట్టి ఇది నాలుగో విభాగానికి చెందిన ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు లోకంలో. చాలామంది వినుంటారు ఇలాంటి వాళ్ళ గురించి, వినుంటారు, చదువుంటారు, చాలామంది వినుంటారు ఇలాంటి వాళ్ళు. కొంతమంది చూసున్న వాళ్ళు ఉన్నా కూడా ఉండొచ్చు. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళల్లో ఈ నాలుగో విభాగానికి చెందిన వాళ్ళని ప్రత్యక్షంగా చూసినటువంటి వాళ్ళు కూడా ఉండొచ్చు, ఉండొచ్చు. కాబట్టి ఇది నాలుగో విభాగానికి చెందినటువంటి వాళ్ళు. వీళ్ళని ఏమన్నారు శాస్త్రంలో? మొదటి వాళ్ళనేమో సత్పురుషులు అన్నారు, రెండో వాళ్ళనేమో సామాన్యులు అన్నారు, ఈ మూడో వాళ్ళనేమో మనుష్య రూపంలో ఉండే రాక్షసులు అన్నారు. ఈ నాలుగో వాళ్ళని ఏమన్నారు అనంటే, ఇప్పుడు మూడో వాళ్ళని అనడం కోసం మనుష్య రూపంలో ఉండేటటువంటి రాక్షసులు అని ఒక పేరుని కనిపెట్టారు. ఈ నాలుగో విభాగానికి చెందినటువంటి వాళ్ళకి ఒక పేరు పెట్టాలి అని అంటే అంతకంటే కూడా, అంటే ఈ మనుష్య రూపంలో ఉండే రాక్షసులు అనే పేరు కంటే కూడా నికృష్టమైనటువంటి ఒక పేరుని వెతకాలి. అలాంటి పేరు ఎక్కడైనా దొరుకుతుందా అని అందరూ వెతికారు. వెతికితే చివరికి ఎక్కడా దొరకలేదు. కాబట్టి శాస్త్రంలో ఏం చెప్పారు అని అంటే, ఈ నాలుగో విభాగానికి చెందినటువంటి వాళ్ళకి ఏం పేరు పెట్టాలి అని మాకు అర్థం కావట్లేదు, వాళ్ళకి కావాల్సినటువంటి వాళ్ళకి తగినటువంటి పేరు మాకు దొరకట్లేదు, అంత నికృష్టమైనటువంటి నామం మాకు ఇంకెక్కడా దొరకట్లేదు, కాబట్టి వీళ్ళని ఏమనాలో తెలియట్లేదు అని చెప్పి వదిలేశారు శాస్త్రంలో. ఏతు ఘ్నంతి నిరర్థకం పరహితం తేకే నజానీమహే, వాళ్ళు ఎవరు అనేది మాకు తెలియట్లేదు, వాళ్ళని ఏమనాలి అని మాకు అర్థం కావట్లేదు అని చెప్పి వదిలేసేశారు. అలా అని వదిలిపెట్టారు శాస్త్రంలో. అంటే ఈ రకంగా నాలుగు రకాలుగా ఉంటారు ఈ ప్రపంచంలో మనుషులు. ఎవరైనా కూడా ఈ నాలుగు విభాగాల్లో ఏదైనా ఒక విభాగానికి చెందినటువంటి వాళ్లే అయ్యుంటారు. ఒకసారి వాళ్ళని వాళ్ళు పరిశీలన చేసుకోవచ్చు. ప్రపంచంలో అందరూ కూడా ఒకసారి వాళ్ళని వాళ్ళు పరిశీలన చేసుకుంటే అప్పుడు వాళ్ళకే తెలుస్తుంది, ఈ నాలుగు విభాగాల్లో నేను ఎందులో ఉన్నాను అనేది మనకే తెలుస్తుంది, తెలిసి వస్తుంది. దీని గురించి మనం ఒకసారి ఆలోచించుకుంటే మనకే తెలిసిపోతుంది.
కాబట్టి ఇక్కడ ఈ రకంగా నాలుగు విభాగాల్ని శాస్త్రంలో చెప్పారు. కాబట్టి ఏమైంది అని అంటే, ఇది ఎందుకు చెప్పొచ్చాను అని అంటే, ఇబ్బంది పెట్టేవాళ్ళు ప్రపంచంలో అన్ని చోట్ల ఉండనే ఉంటారు, ఏదైనా చేసి మనల్ని ఇబ్బంది పెడుతూనే ఉంటారు. కానీ మనం ఏం చేయాలంటే అక్కడికి తగినటువంటి ఉపాయాన్ని చేసి ఎక్కడ ఏ ఆయుధాన్ని వాడాలో, ఎక్కడ ఏ ఉపాయాన్ని వాడాలో ఆ ఉపాయాన్ని మనం వాడి మన పని మనం చేసుకుంటూ ముందుకెళ్ళాలి. తర్వాత దానిపైన మనల్ని అనుగ్రహించడానికి భగవంతుడు ఎలాగో ఎప్పుడూ ఉండనే ఉన్నాడు. భగవంతుడు ఎప్పుడూ మనల్ని అనుగ్రహిస్తూనే ఉంటాడు. అనుగ్రహించడానికి ఎప్పుడూ కూడా భగవంతుడు సిద్ధంగానే ఉంటాడు. అందులో ఏ విధమైనటువంటి సందేహం లేదు. అందుకే మా గురుగారు ఎప్పుడు కూడా ఒక ఉదాహరణ చెప్తూ ఉంటారు. ఏమిటి అనంటే, భగవంతుడు ఎలాంటి వాడు అనంటే ఒక ప్రవహిస్తూ ఉన్నటువంటి నది లాంటి వాడు అని చెప్తూ ఉంటారు. అంటే ఏమిటి దీని అర్థం ఏంటి? ప్రవహించే నది లాంటి వాడు దేవుడు అనంటే దాని అర్థం ఏమిటి అనంటే, నది అనేది ఎప్పుడు ప్రవహిస్తూ ఉంటుంది. ఎవరు నదికి వెళ్ళినా కూడా వాళ్ళకి నీళ్లు ఇస్తుంది. కానీ మనం నది దగ్గరికి వెళ్ళాలి. ఎవరు నది దగ్గరికి వచ్చినా కూడా నది వాళ్ళకి నీళ్లు ఇస్తుంది. ఒక చదువుకున్నటువంటి వాడు వచ్చాడు, ఒక చదువు లేనటువంటి వాడు వచ్చాడు, ఒక శ్రీమంతుడు వచ్చాడు, ఒక బీదవాడు వచ్చాడు.